Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ సెవెన్. ఇక కథలోకి వెళ్దాం. అబ్బా, నీతో రావాలి అంటే ఇదే గోల, ప్రశాంతంగా తిన నువ్వు నువ్వు ఎలాగో తినవుగా, కొంచెం గట్టిగానే చెప్పింది ఆకృతి. చుట్టూ అందరూ ఆకృతి వైపు చూశారు. తింగరగా నవ్వింది. తల కొట్టుకున్నాడు అర్జున్. ఎక్కడో ఆకృతి గొంతు వినిపిస్తుంది అని వెనక్కి చూసింది వివిధ. అదిగో అక్కడా అంది రూప. హాయ్ ఆకృతి అని అర్జున్ని చూసి నోట్లో మాటలాపేసింది వివిధ. హే వివిధ దా, హాయ్ రూప ఒకవైపు తింటూ పిలిచింది. ఎవరితను అర్జున్ని చూసి అనుకుంది రూప. మేం తినడం అయింది, బయట ఉంటాం అని నవ్వి రూపను లాక్కెళ్ళి వివిధ. కంగారుగా గోర్లు తింటూ అటు ఇటు తిరుగుతోంది వివిధ. ఏమైంది, ఎందుకలా కంగారు పడుతున్నావు అని అడిగింది రూప. నేను మాట్లాడింది మొత్తం అర్జున్ సార్ వినే ఉంటారుగా. అర్జున్ సార్ ఎవరు? ఆకృతి ఎదురుగా ఉన్నారు కదా తనే. హా, వింటే ఏమైంది? నేను పేరు చెప్పలేదు, thank God అనుకుంది వివిధ మనసులోనే. అంటే ఏమనుకుంటారో అని అంది వివిధ. నువ్వేమీ తప్పుగా చెప్పలేదు, అంత మాత్రం దానికి కంగారు ఎందుకే అన్నది రూప. సరే, ఎలా ఉంది, నొప్పి తగ్గిందా? వివిధని చుట్టేసింది ఆకృతి. ఆ తగ్గిపోయింది అని నవ్వుతూ సమాధానమిచ్చింది వివిధ. రూప ఎలా ఉన్నావు? నేను సూపర్, నువ్వు? నేను కూడా ఇంకా సూపర్ అంది ఆకృతి. సరిపోయారు ఇద్దరు అని నవ్వింది వివిధ. హైఫై ఇచ్చుకున్నారు ఆకృతి రూప. ముగ్గురు నవ్వుకున్నారు. సరే మరి వెళ్తాను అని రూప స్కూటీ స్టార్ట్ చేస్తూ అంది. అదేంటి మరి వివిధ? నేను డాడీతో వెళ్తాను, డాడీ వస్తాను అన్నారు, తనకి లేట్ అవుతుంది అందుకే, మీరున్నారుగా. బాయ్ ఆకృతి అని రూప చెయ్యి ఊపి వెళ్ళిపోయింది. అర్జున్ సార్ ఎక్కడా అని అడిగింది వివిధ. బిల్ కట్టేసి వస్తానన్నాడు, అదిగో వస్తున్నాడు. Black T shirt and black night ట్రాక్లో మెరిసిపోతున్న అర్జున్ని చూపిస్తూ అంది ఆకృతి. బాబోయ్ ఎంత ముద్దుగా ఉన్నాడో అనుకుని అర్జున్ వైపు చూస్తూ ఉంది వివిధ. వివిధని చూసి పలకరింపుగా నవ్వాడు. ఆ నవ్వుతో తేరుకుని చూపు మరల్చింది వివిధ. అంకుల్కి కాల్ చేశావా అని అడిగింది ఆకృతి. హా వస్తున్నానని మెసేజ్ చేశారు. దగ్గరే కదా, నువ్వు ఒక్కదాని వెళ్ళలేవా? పోనీ మేము డ్రాప్ చేస్తాంలే అంకుల్ని డైరెక్ట్గా ఇంటికి వచ్చేమను అంది ఆకృతి. నాకు ఈ సిటీ కొత్త అందుకే అని బదిలిచ్చింది వివిధ. అంతా వింటున్నాడు అర్జున్. ఫోన్ తీసి చూస్తున్నాడు అతను. మీరు ఎలా వచ్చారు? వీటి మీద అర్జున్ ఆనుకుని ఉన్న సైకిల్ని చూపించింది. సైకిల్ మీదన ఆశ్చర్యంగా అడిగింది వివిధ.
మా మామయ్య మా బర్త్డే గిఫ్ట్ మా ఇద్దరికి ఇచ్చారు. మా బావ ఇంటర్లో ఉన్నప్పుడు వివి అని అంది ఆకృతి. ఓ, చాలా జాగ్రత్తగా ఉంచారు. ఆకృతి నవ్వింది. వీళ్ళ ముందు ఒక కారు వచ్చి ఆగింది. అందులో నుండి వివిధ నాన్నగారైన వీరేంద్ర దిగారు. చూడ్డానికి హుందాగా ఉన్నారు. బేబీ వెళ్దామా అన్నారు. డాడీ, వీళ్ళు నా ఫ్రెండ్స్, తను ఆకృతి, తను అర్జున్ సార్ అని ఇద్దరిని చూపించింది. ఎలా ఉన్నారు? నవ్వుతూ పలకరించారు ఆయన. అర్జున్ చిర చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. హలో అంకుల్, నేనైతే సూపర్గా ఉన్నాను, మీరెలా ఉన్నారు? నేను మీ ఇంటికి కూడా వచ్చాను, మీరు లేరు. వివిధ మీ కూతురు అంటే నమ్మలేం, బ్రదర్లా ఉన్నారు అని అంటున్న ఆకృతి మాటలకు ఆయన నవ్వి, thank you my girl, నువ్వు కూడా బ్యూటిఫుల్ అని అన్నాడు నవ్వుతూ. Thank you uncle అని నవ్వుతూ చెప్పింది ఆకృతి. ఇది మారదు, కొత్త లేదు పాత లేదు అని మనసులోనే అనుకున్నాడు అర్జున్ ఆకృతిని చూస్తూ. మా వివి ఈ మధ్యనేగా జాయిన్ అయింది, అప్పుడే ఫ్రెండ్స్ అయిపోయారా అని అడిగాడు. డాడీ, ఆకృతి కాలేజీలో మొదటగా తనే నాకు పరిచయమైంది, తను చాలా మంచిది అభిమానంగా ఆకృతి వైపు చూసింది వివిధ. అంకుల్ తనంతేలే అన్నది ఆకృతి నవ్వుతూ. మీ ఇద్దరు ఫ్రెండ్సా? అర్జున్ ఆకృతి వైపు చూస్తూ అడిగారు. అంకుల్, తను మా బావ, మా మామయ్య వాళ్ళ అబ్బాయి. మేము ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాం, అంతలో వివిధ కనిపించింది అని చెప్పింది ఆకృతి. ఓహో, హ్యాండ్సమ్గా ఉన్నావు అని నవ్వారు అర్జున్ వైపు చూసి. Thank you uncle ఎప్పటిలాగే చిన్న నవ్వు నవ్వాడు అర్జున్ కూడా. బాబోయ్, ఏమి నవ్వది, అబ్బబ్బా సో క్యూట్ అనుకుంది వివిధ అర్జున్ వైపు చూస్తూ. తనకి వినిపించినట్టు వివిధ వైపు చూశాడు అర్జున్. అర్జున్ చూపుకి తడబడి దిక్కులు చూసింది వివిధ. ఎంతైనా నాకు బావ కదా, అందుకే క్యూట్గా ఉన్నాడు అని అర్జున్ బుగ్గలాగింది ఆకృతి. దెయ్యం వేషాలు వేయకు అన్నాడు. ఆయన గట్టిగా నవ్వారు. ఓకే అంకుల్, మేం వెళతాం, లేట్ అవుతుంది అని నవ్వుతూ చెప్పాడు అర్జున్. బాయ్ రా ఇద్దరి వైపు చూస్తూ అన్నారు. ఇంకొంచెంసేపు ఉండొచ్చుగా మనసులోనే అనుకుని ముఖం చిన్నబుచ్చుకుంది వివిధ. వివిధ రేపు కలుద్దాం అని వివిధని హక్ చేసుకుంది ఆకృతి. అర్జున్ ఆకృతి ఇద్దరు సైకిల్స్ మీద రిటర్న్ అయిపోయారు. డాడీ ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది. వెళ్తున్న వాళ్ళని చూస్తూ నైస్ గాయ్స్ అన్నారు వీరేంద్ర. వివిధ ముఖంలో వెలుగొచ్చింది. ఇంటికి వెళ్ళి భోజనం చేసి బెడ్ మీద రిలాక్స్ అయ్యాడు అర్జున్. పాట పాడిన అమ్మాయి గొంతు ఒకసారి వినాలి అనిపించింది అతనికి.
అంతలోనే మళ్ళీ అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది. హో గాడ్! అర్జున్ తలపట్టుకున్నాడు. వచ్చిన మెసేజ్ చూసి షాక్ అయ్యాడు అర్జున్. హేయ్, నా పిక్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? మెసేజ్ చేశాడు ఆశ్చర్యంగా. అదేం పిచ్చి ప్రశ్న, నిన్న ఐస్ క్రీమ్ పార్లర్కి నేను వచ్చానుగా అంది. అర్జున్ హో గాడ్, పిక్స్ తీస్తున్నా నేను గమనించలేకపోయానా అనుకున్నాడు. సార్, బ్లాక్ అండ్ బ్లాక్లో సూపర్గా ఉన్నారు. జస్ట్ షటప్, నేను మిమ్మల్ని పొగిడాను, thanks కదా చెప్పాలి. షటప్ అంటారేంటి? ఓహో, మనలో మనకి thanks ఏంటనుకుంటున్నారా? అర్జున్ తల పట్టుకున్నాడు. హలో సార్, ఉన్నారా? నాకు మెసేజ్ చేయొద్దు అన్నానా? అదేంటి సార్ అలా అంటారు? మిమ్మల్ని చూడకుండా మీతో మాట్లాడకుండా నేను ఎలా ఉండగలను అని అడిగింది. హేయ్ వెయిట్ వెయిట్, నువ్వు రోజు నన్ను చూస్తున్నావా? అంటే నువ్వు మా కాలేజేనా అయి ఉండాలి, లేక మా ఇంటి దగ్గరైనా అయి ఉండాలి అని అన్నాడు అర్జున్ సీరియస్గా. అమ్మో, కనిపెట్టేశాడు. ఇలా నోరు జారానేంటి, ముదురు అని తెలిసి కూడా ఇలా ఎలా చేశాను అని అనుకుంది ఆమె. ఏయ్ మాట్లాడు, నిజమే కదా? మా ఇంటి దగ్గర కంటే నువ్వు మా కాలేజీనని నాకు అనుమానం వస్తుంది. కాలేజ్ దగ్గర నేను ఎలా ఉంటానో అలా చెప్పేస్తా, నిజమే కదా అని అడిగాడు. సార్ ఉంటాను, నాకు చిన్న పని పడింది. ఏయ్ ఆగాగు, నేను చెప్పేది నిజమే, త్వరలో నువ్వు ఎవరో గుర్తుపడతాను, నీ గురించి పూర్తిగా తెలుసుకుంటాను అని అన్నాడు Arjun. All the best sir. ఆ అమ్మాయి నుంచి ఇంకే సమాధానం రాలేదు. ఆలోచిస్తున్నాడు అర్జున్. మళ్ళీ పాట పాడిన అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా అన్న అనుమానం వచ్చింది అతనికి. ఆ పాటను మళ్ళీ మళ్ళీ విన్నాడు. ఇద్దరి వాయిస్లు వేరువేరుగా అనిపిస్తుంది అతనికి. మళ్ళీ విన్నట్టుగా అనిపిస్తుంది. ఆలోచనల నడుమ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. మరుసటి రోజు మళ్ళీ ఇంకో కొరియర్. రోజులాగా సందేశం సంశయం లేదు అతనికి. ఆతృతగా ఆ కవర్ తీసుకుని తన గదిలోకి వెళ్ళి వెంటనే అది తెరిచి చూశాడు. ఎప్పట్లాగే పెన్ డ్రైవ్. అది ఓపెన్ చేసి చూశాడు. మళ్ళీ ఓ సాంగ్ ఆ అమ్మాయి పాడినట్టే ఉంది. ఈ పాట పదే పదే ప్లే చేశాడు అర్జున్. అతని హృదయం పరవశించింది ఆమె గొంతులో మాధుర్యానికి. ఆ కవర్లో ఇంకో పేపర్. మనసేమో మరువనంటోంది నీ మోమిని, కనులేమో వీక్షించాలి అంటున్నాయి నీ చిరునగవుని, నా పెదవులేమో పదే పదే పలుకుతున్నాయి నీ పేరుని. నీ ప్రేమ జల్లులో తడిసి ముద్దవ్వాలనుంది.
నీ ప్రేమ నన్ను చేరుకునే వేళ కోసం ఎదురు చూస్తుంటా. అందమైన ఆనిముత్యాలున్న ఆ పేపర్ని అతని ప్రమేయం లేకుండానే ఎదకి హత్తుకున్నాడు అర్జున్. అతనిప్పుడేమీ ఆలోచించట్లేదు. ఏదేదో ప్రేమ సంద్రంలో మునిగి తేలుతున్నాడు. ఆ పాటకి, ఆ గొంతుకి, ఆ ఉత్తరాలకి. షూలేస్ టైట్ చేస్తున్న అర్జున్ పక్కనే కూర్చుంది ఆకృతి. బావా బావా అని అర్జున్ చెవి దగ్గర అరిచింది. ఎందుకే అలా అరుస్తున్నావు? చెవుల్లోంచి బ్లడ్ వస్తుందేమో అని అన్నాడు అర్జున్. బావా నేను అరవలేదు, పిలిచా. అది సరే ఉమ్ అని కూర్చున్నావెందుకు? అవునా, అదేం లేదే. అబద్ధాలు చెప్పుకో. ఏమైంది బావా? ఏమీ లేదులేవి, నిజంగా నాకెందుకో ఏదో ఉన్నట్టు అనిపిస్తోంది. ఆలోచిస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టింది ఆకృతి. నువ్వు నీ పిచ్చి డౌట్లో నోరు ముయ్యవే అన్నాడు అర్జున్. సరేలే అని మూతి ముడిచింది ఆకృతి. నేను ఎలా ఉన్నా కనిపెట్టేస్తుంది దెయ్యం, ఇట్టే నవ్వించేస్తుంది అని అనుకున్నాడు అర్జున్ మనసులో. ఏయ్ దెయ్యం, చెప్పడం మర్చిపోయాను, నాలుగు రోజుల్లో ఫ్రెషర్స్ డే అని అన్నాడు అర్జున్. నిజంగా? అయినా అనౌన్స్ చేయలేదుగా అంది ఆకృతి. మాకు పర్సనల్గా ప్రిన్సిపల్ సార్ చెప్పారు, ఇవాళ అందరికీ అనౌన్స్ చేస్తారనుకుంటా అని అన్నాడు అర్జున్. వావ్, బాగా ఎంజాయ్ చేయొచ్చు. నువ్వు చేసేదేముంది, చైర్లో కూర్చొని విజిల్ వేయటం, క్లాప్స్ కొట్టడం అంతే కదా. కాసేపు కూడా ఊరుకోవా, ఇలాగే ఏదో ఒకటి అంటావు నవ్వాడు అర్జున్. పార్టిసిపేట్ చేయాలని అంటే నేనేమివ్వు, ఇవాళ మీ క్లాస్ రూమ్కి వస్తారు మా వాళ్ళు అని అన్నాడు. ఎగతాళి చేస్తున్నావు కదూ, నాకేమీ రావని అంది ఆకృతి. అరే భలే కనిపెట్టావే, ఒక పాట పాడవే వినాలని ఉంది అని అడిగాడు అర్జున్. ఆ ఆ అని రాగం తీసింది ఆకృతి. ఆపవే ఆపు, చెవులు చిల్లు పడేలా ఉన్నాయి అన్నాడు అర్జున్. నన్ను ఇన్సల్ట్ చేశావు, ఎప్పుడూ పాడమని అడక్కు అని మూతి తిప్పింది. అంత సాహసం నేను చేయలేనులే, పదా కాలేజ్కి అన్నాడు అర్జున్. వివిధ ఆకృతి క్లాస్ జరుగుతోంది. May I come in sir? ఆ వాయిస్ ఎవరిదో ఇద్దరికీ అర్థమైపోయింది. అర్జున్ అనుకుని డోర్ వైపు చూస్తోంది వివిధ. ఎస్, లోపలికి పిలిచారు అతన్ని. ఇరవై మంది లోపలికొచ్చారు సీనియర్లు. ఆకృతి అర్జున్ గారు సార్తో ఏదో మాట్లాడుతున్నారు, ఏంటంటా అని అడిగింది వివిధ. ఏమో మనకెందుకులే, బెంచ్ మీద వాలి కళ్ళు మూసుకుంది. వివిధ మాత్రం అర్జున్నే చూస్తోంది. అర్జున్ మాట్లాడుతూ ఎదురుగా చూశాడు నిద్రపోతున్న ఆకృతి. ఆకృతితో ఏదో చెప్తున్న వివిధ. వివిధ అప్పటి వరకు అర్జున్ని చూసి అర్జున్ చూసేసరికి తల తిప్పేసుకుంది. అర్జున్ మాట్లాడడం మొదలుపెట్టాడు. హలో గాయ్స్. హలో సార్ అందరూ అరిచారు. అర్జున్ నవ్వి ఫ్రెషర్స్ డే నాలుగు రోజుల్లో ఉంది అనగానే అందరూ కేకలు పెట్టారు.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అశ్విన్కి మీ నేమ్స్ ఇవ్వండి. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి క్లాసెస్ ఉండవు, మీరు మన కాలేజీలోనే ప్రాక్టీస్ చేసుకోవచ్చు అని నవ్వుతూ మాట్లాడడం ముగించి అతను బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడే వెళ్ళిపోవాలా అని గొనుక్కుంది వివిధ. ఏంటి అని ఆకృతి అనగానే ఏమీ లేదు, క్లాసెస్ లేవట అని అంది వివిధ. ఫుల్ ఆకలి పదండి అంది ఆకృతి. ఏంటే ఇవాళ ఆకలి ఆకలి అంటున్నావు, మార్నింగ్ తినలేదా అని అడిగింది నవిక. తిన్నా, అయితే ఆకలి వేదా ఆకృతి అడిగింది. నీతో ఎందుకులే పదండి అంది నవిక. వివిధ ఐశ్వర్య నవ్వుకున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అర్జున్, తార, వినోద్, అశ్విన్ కూర్చొని ఉన్నారు. వీళ్ళు కూడా చైర్స్ అడ్జస్ట్ చేసుకుని అర్జున్ వాళ్ళ దగ్గరే సెటిల్ అయ్యారు. వివిధకి అంతా కొత్తగా ఉంది. మిగతా వాళ్ళు బాక్సులు లాక్కుని నవ్వుకుంటూ తింటున్నారు. వివిధ వైపు చూశాడు అర్జున్. మిగిలిన వారి వైపు వింతగా చూస్తుంది. ఆమె బిత్తర చూపులకి అతనికి నవ్వొచ్చింది. కొంచెం శబ్దం వచ్చేలా నవ్వాడు అర్జున్. ఏమైంది అర్జున్ అని అంది తార. నథింగ్ అని తినడం మొదలుపెట్టాడు అతను. వివిధ ఏం చూస్తున్నావు తిను అంది ఆకృతి తన బాక్స్ వివిధకి అందిస్తూ. వద్దు వద్దు నాకు ఉంది వివిధ అనగానే నవ్వే ఆకృతి ముఖంలో నవ్వు మాయమైపోయింది. ఏ సారీ బాబా, ముఖం అలా పెట్టకు అని వివిధ అన్నా ఆకృతి మూతి ముడుచుకుంది. ఇదంతా చూస్తున్న అర్జున్ ఇది మొదలుపెట్టేసింది గాడ్ అనుకున్నాడు మనసులో. ఆకృతి బాక్స్ లాక్కుని తినడం మొదలుపెట్టింది వివిధ. నువ్వు ఆకృతితో కలిసి తన లక్షణాలు వచ్చేశాయి అంది తార నవ్వుతూ వివిధని చూస్తూ. ఇది నిజమే, నేను కాబట్టి దీని లక్షణాలు అంటించుకోలేదు, ఇంకెవరైనా అంటించుకోకుండా ఉండలేరు అని అన్నాడు అర్జున్. అనండి, అందరూ నన్నే అనండి తింటూనే అంది ఆకృతి. గట్టిగా నవ్వాడు అర్జున్. నవ్వుతున్న అర్జున్ని చూస్తుండిపోయింది వివిధ. బావా నేను పోతున్నా, హ్యాండ్ వాష్కి వెళ్ళిపోయింది ఆకృతి. అయ్యో పాపం తినలేదు తను, బాధపడిపోయింది వివిధ. బేబీ ఒకసారి అటు చూడు, మేడం గారు మేయడం అయింది, అంతకంటే ఎక్కువ తినలేదులే అని అంది ఐశ్వర్య. ఆకృతి స్వీట్ గర్ల్ అనుకుంది వివిధ నవ్వుతూ. అర్జున్ని దొంగ చూపులు చూస్తూ భోజనం ముగించింది వివిధ. ఇక చూడ్డం నా వల్ల కాదు, గ్రౌండ్కి పోదాం పదా అంది ఆకృతి వివిధ భుజం మీద వాలిపోయి. సరే పదా, మరి అక్కడేం చేద్దాం? ఎలాగూ బావ వాళ్ళు ఫెస్ట్ ఏర్పాట్లో ఉంటారు, ఆరు దాటాకనే ఇంటికి నువ్వు వెళ్ళొచ్చుగా, నీకు లేట్ అవుతుందేమో అని అంది ఆకృతి. పర్లేదులే, మరి మీరు అంది నవిక ఐశ్వర్య వైపు చూస్తూ. మేం వెళ్తాం, టేక్ కేర్. వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇంకా ఇంకా అర్జున్తోనే ఉండొచ్చు అనుకుంది వివిధ. ఇద్దరు గ్రౌండ్ వైపుకి బయలుదేరారు. అక్కడ అర్జున్తో పాటు పది మంది దాకా ఉన్నారు. మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళు. బాబోయ్ ఇక్కడ కూడా బోర్ అంది ఆకృతి. అదిగో అక్కడ తారక్క వాళ్ళు కూర్చున్నారు, పద వెళ్దాం అంది వివిధ. సరే అని ఇద్దరు వెళ్ళి తార పక్కన సెటిల్ అయ్యారు. ఇద్దరి వైపు చూసి నవ్వింది. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి. బోల్డ్ అని లైక్స్, బోల్డ్ అని కామెంట్స్ ఇస్తే నేను ఇంకా ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for watching this video. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు subscribe చేసుకోవడం మర్చిపోకండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఇంతకీ వలపు వర్ణం మీకు ఎలా అనిపించిందో, ఎవరు ఎవరికి పేరో కామెంట్ చేయండి.